A1 with rank. Okay, thank you, good, congratulations అమ్మా. యశ్వంత్ కుమార్,
తీసుకో.
ఇట్రా మనం ఇట్రా. ఈసారి B1లో వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు? ఏమవుతావు చదువుకొని? ఐఏఎస్ అవుతావు. ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా? A1లో ఉండాలి కదా. ఇంకా B2లో ఉన్నావు కదా బాబు. చదువుతావా?
చదువుతా సార్.
నమ్మకమేనా? 10th క్లాస్లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
నువ్వు ఒక్కడేనా ఇంట్లో?
Yes sir.
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి, నువ్వు ఒక్కడ్రా, టైం తక్కువ ఉంది. A2కి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని 90 పైన ఉన్నావు. Congratulations, I wish all the best. IAS కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా పేరు పని చేయాలి, నువ్వు గవర్నమెంట్లో పని చేయాలంటున్నా. ఓకే
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్
మళ్ళీ మీటింగ్లు కలుద్దాం.
పిల్లలతో
మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా, వెనక్కి వస్తా. నిలబడుకుంటారా? ఏం చేస్తారు?
కూర్చోండి, మీరందరూ కూర్చుంటారా? కూర్చోండి,
కూర్చుంటే వస్తుంది, నిలబడుకుంటే వస్తుందా?
కూర్చోండి, కూర్చోండి.
మనం కూర్చోండి, కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి.
మా ర్యాంకులు వస్తే స్వామి నెక్స్ట్ ఇయర్.
Thank you అమ్మా.
మీటింగ్.
ఓకే అమ్మా, గుడ్. మళ్ళీ కలుద్దాం మీటింగ్లో. నమస్కారం.
బాబు మీకు చిన్న పద్యం చెప్తాను.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభగవానికి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, గుడ్, కంగ్రాట్స్. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్ కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్ సార్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్గా బాగా చేస్తాడు, స్పష్టంగా మాట్లాడడం కూడా, ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్. అవును sir.
Good, thank you మా, కంగ్రాట్స్ మా. ఏం కావాలనుకుంటున్నావు? స్పోర్ట్స్ ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi, thank you మా, బాయ్ రమ్మా. Thank you.
ఓకే అమ్మా, thank you. వస్తాను. Thank you, thank you, thank you, thank you, thank you. రామ్మా, ఇటురా, అడ్డు. ఓకే, thank you అమ్మా. ఇది క్లాస్ రమ్మా. నమస్తే పిల్లలు. ఏంటి పిల్లలు బాగున్నారా? కూర్చుంటారా? ఏంటంతా 8th class అందరూ బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది, అవునా కాదా? మీ టీచర్ బాగా చెప్తున్నాడా? ఓకే, ఈ సంవత్సరం మీరంతా కూడా 8వ తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక పని చేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? ఓకే, మొదటి టాపిక్. ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా? చదువుకున్నారా? చదువుకున్నారా ఈ సబ్జెక్టు? అయితే నేను బ్రీఫ్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి, చెప్తారు కదా? ఓకే, మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. వనరుల గురించి మనకు ఒక చిన్న కథ. మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు. అప్పుడు ఈ బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె సీసా, పుస్తకాలు చూడండి, వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది. ఎవరు? మోనా చెప్పింది. అందుకే అవి ముఖ్యమైనవి, ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు? అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు. మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు. తాగేదానికి ఏం కావాలంటాం? తాగినప్పుడు దాహం వేసింది, ఏం చేస్తారు మీరు? వాటర్ తాగుతారు. తాగినప్పుడు దాన్ని ఏమంటారు? అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం. అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు, దాన్ని ఏమంటారు? ఎందుకు వనరు అంటున్నారు? ఉపయోగపడుతుంది కాబట్టి. మీ నాన్న ఇంటికి పోతానే మీకేదో తినిబండారం ఇస్తాడు, దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు. దాన్ని ఏమంటారు? వనరులు అంటారు. ఎందుకు? ఉపయోగపడుతుంది. నీరు, విద్యుత్తు, అదే మాదిరిగా బస్సు, కూరగాయలు, పాఠ్య పుస్తకం, ఇవన్నీ కూడా వనరులు. ఇవన్నీ కూడా తయారు చేసినప్పుడు నేరుగా కానీ వస్తువులతో తయారు చేస్తారు. అవునా కాదని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది రావడానికి తయారు చేసే అన్నీ కూడా వనరులే, అవునా కాదా? కాబట్టి ఏదైనా ఒక వస్తువు వనరులుగా ఏ విధంగా మారుతుంది అని రాజుకు అనుమానం వస్తుంది. రాజుకు అనుమానం వస్తే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులుగా మారుతాయి. ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం. ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించాం, అవునా కాదా? అంటే విలువ ఉంటేనే వనరులు, విలువ లేకపోతే అది వనరులు కాదనేది మన అభిప్రాయం, అవునా కాదా? అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, విలువ అంటే వినియోగ అర్హత, ఉపయోగం ఉండాలి విలువ అంటే, అవునా కాదా? అదే సమయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లోహాలు ఉంటాయి, కొన్ని విలువ కలిగి ఉంటాయి. మీరు ఇంకా చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ని పెంచుకుంటూ పోతే మీకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఈరోజు రాళ్ళు రెప్పలు ఉంటాయి, అందంగా ఉంటాయి, దానికి విలువ ఉండకపోవచ్చు. కానీ రెండూ కూడా ముఖ్యమైనటివి. మానవ సహజ వనరుల్లో ఇంకొక విధంగా అవసరాలు తీరుస్తాయి. ఇప్పుడు రాయి ఉంది, మీకు ఉపయోగపడదు, కానీ రాయి వల్ల ఏమవుతుంది? కంకర తీస్తారు, అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వనరులుగా పరిగణిస్తాం. సమయాన్ని బట్టి వనరుల యొక్క విలువ పెరుగుతుంది, అవునా కాదా? ఈ విషయంలో మీరు ఒకసారి చూస్తే మీ ఇంట్లో ఒకరు ఉంటారు, మీ ఊర్లో ఆయుర్వేద మెడిసిన్ చేస్తూ ఉంటారు.
కానీ దానికి విలువ లేదనుకుంటాం. కానీ దాన్ని పేటెంట్ చేసి దాన్ని కానీ మార్కెటింగ్ చేయగలిగితే ఆటోమేటిక్గా కోట్ల వేల కోట్ల రూపాయలు వస్తాయి.